యాభైవ రాష్ట్ర బాల వైజ్ఞానిక ప్రదర్శనలో తాండూర్ అక్షర కాన్సెప్ట్ స్కూల్ ప్రతిభ కనబరిచి ఉత్తమ బహుమతిని పొందింది. దీంతో అక్షర కాన్సెప్ట్ స్కూల్ యాజమాన్య ప్రతినిధులు సంబరాలు జరుపుకున్నారు. శనివారం జాతీయ స్థాయిలో యాభైవ రాష్ట్ర బాల వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై మూడు మహారాష్ట్రలోని ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ స్టేడియంలో నిర్వహించారు. ఈ ప్రదర్శనకు తాండూర్ అక్షర కాన్సెప్ట్ విద్యార్థులు చేసిన మొబైల్ మైక్రోస్కోప్ ప్రదర్శన ప్రయోగాన్ని ప్రదర్శించారు. పలు రాష్ట్రాల నుంచి వచ్చిన అధ్యాపకులు, సైంటిస్టులు ఈ ప్రదర్శన చూసి అదుర్స్ అంటూ కితాబిచ్చారు. విద్యార్థులు అక్షర కాన్సెప్ట్ స్కూల్ ఉపాధ్యాయులు సహకారంతో మొబైల్ మైక్రోస్కోప్ చేయడం, వాటి పనితీరు అందరినీ ఆకట్టుకుంది. జాతీయ స్థాయిలో ఈ ప్రదర్శన చూసిన నిర్వాహకులు ఉత్తమ ప్రదర్శనగా బహుమతిని ప్రకటించారు. మరోవైపు ఇలాంటి మరిన్ని మొబైల్ మైక్రోస్కోప్ తయారు చేయడానికి కూడా విద్యార్థులకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీంతో విద్యార్థులు అక్షర కాన్సెప్ట్ స్కూల్ యాజమాన్యం హర్షం వ్యక్తం చేశారు. ప్రదర్శన అనంతరం అక్షర కాన్సెప్ట్ స్కూల్ ఉపాధ్యాయులు మోహన్, శ్రీకాంత్, యూసుఫ్, సైన్స్ టీచర్ రవికుమార్ మాట్లాడుతూ జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరచడంతో పాటు ఉత్తమ బహుమతి అందడం సంతోషకరంగా ఉందని అన్నారు. మొబైల్ మైక్రోస్కోప్ను మరిన్ని తయారు చేయాలని, ప్రతి గ్రామంలో ఈ మైక్రోస్కోప్ ఉండేలా చేయాలని సైంటిస్టులు పేర్కొన్నట్లుగా తెలిపారు. అంతేకాక ఇస్రో, నాసా ప్రదర్శనలో తమకు చోటు దక్కిందని, దీనికి గర్వపడుతున్నామని తెలియజేశారు. ఇందుకు సహకరించిన ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. మరోవైపు తాండూరు పట్టణంలోని అక్షర కాన్సెప్ట్ స్కూల్లో బహుమతి అందడం పట్ల సంబరాలు నిర్వహించుకున్నారు.
Really, my, my heart was filled with happy tears. Actually, I was not at all getting any words to describe at this moment because we have been spoken many things uh, right from the district level to the national level. It was really a proud moment for each and everyone, for the Tandur constituency and even for the Vikarabad district, because for the first and the foremost time in the in the history of Vikarabad district, uh, one and only one private institution, that is Akshara Concept School from Tandur, has reached to the national level. And really it was a, I was feeling very excited to receive the national award for our children and even for our institution also. Many times we have been spoken many things. Now this is a time to speak the Tandur constituency people. అంటే మనం చాలా మాట్లాడుకున్నాం ఇంతవరకు. ఇప్పుడు మనం మౌనం పాటిస్తే తాండూర్ ప్రజలు మాట్లాడుకోవాలని మనస్ఫూర్తిగా అక్షర కుటుంబం తరపున మా తాండూర్ కాన్స్టిట్యున్సీ పీపుల్ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. Really, I'm very much happy once again, and from the bottom of my heart I express my sincere gratitude to both the students and even the Missile man of Akshara, Mister Ravi Kumar sir, and the guiding force, Mister Srikanth Kulkarni garu, who has brought this Akshara school to the national level. So really, it was really a proud and proud moment for us and happy. And thank you so much for giving such a wonderful opportunity to speak a few words on this great occasion.
ఈరోజు
ఒక్క నిమిషం. స్టార్ట్.
ఈరోజు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం నుంచి తయారు చేసినటువంటి అక్షర పాఠశాల అందించినటువంటి ఒక మొబైల్ మైక్రోస్కోప్ ఈరోజు యావత్ భారతదేశంలోనే ఒక పేరు ప్రఖ్యాతలు గాంచింది. అదేవిధంగా నంబర్ ఆఫ్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మనం తయారు చేసిన ఈ మొబైల్ మైక్రోస్కోప్ను ఆల్మోస్ట్ ఆల్ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థికి అందజేసే ప్రయత్నము మొదలు కాబోతుంది. తప్పకుండా దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా ఒక అద్భుతమైనటువంటి మైక్రోస్కోప్ని యూజ్ చేస్తూ పిల్లలు భవిష్యత్తు మంచిగా తయారు కావాలన్న ఆశతో మనం ముందుకొచ్చాము. దీనికి సంబంధించినటువంటి రకరకాల కంపెనీ వాళ్ళు కూడా దీన్ని తీసుకో అప్రోచ్ కావడం జరిగింది. తప్పకుండా మా ఐటెం ఈ అక్షరా స్కూల్ నుంచి వెలువడినటువంటి ఏదైతే ఈ మొబైల్ మైక్రోస్కోప్ పేటెంట్ రైట్స్ తీసుకొని మునుముందు షార్ట్ పీరియడ్లోనే ప్రతి భారతదేశంలో ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా ఇది అందుబాటులో వచ్చేటట్టుగా దీనిపైన చర్యలు తీసుకుంటామని ప్రకటించడం నిజంగా అక్షర కుటుంబంలో నుంచి వచ్చినటువంటి నాకు చాలా గర్వంగా సంతోషంగా ఉంది. ఇది ఒక్క విద్యార్థుల విజయమే కాదు, ప్రతి ఉపాధ్యాయుడు దీని వెనుక ఉన్నాడు, ప్రతి విద్యార్థి దీని వెనుక ఉన్నాడు. అదేవిధంగా మా దగ్గర చదువుతున్నటువంటి ప్రతి పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా ఈరోజు మా వెనుక నిలబడి మమ్మల్ని ముందుకు ప్రోత్సహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి మా పాఠశాల సైన్స్ టీచర్ అయిన మన రవికుమార్ గారు, అదేవిధంగా అనిరుద్ అండ్ సందీప్, అదేవిధంగా వర్ష అనే పాప ఈరోజు అందుబాటులోకి లేకపోయేది, ఈ ప్రోగ్రాంకు దూరంగా ఉంది. అయితే ఈ ముగ్గురు చేసినటువంటి కృషి ఈరోజు భారతదేశంలోనే ఒక మంచి పేరును తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. అందులో సక్సెస్ కూడా అయినామని సగర్వంగా తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
So, good evening. Uh, really, it's a very happy moment for us. The whole Akshara family who stood ba- behind us, and they stood like a backbone of our uh, project. So, right from the beginning of this project, uh, Principal sir, Srikanth sir, Yunus sir, and all the family members of Akshara who took part and they helped us to climb the heights in the science field. So the exhibit, the na- mobile microscope, uh, really it was uh, amazing uh, that uh, that took us to the national level. So I'm very happy to exhibit, uh, uh, to show our exhibit in the fiftieth Rashtriya Bal Vaigyanik Pradarshani twenty twenty-three Pune. Thank you.
Share చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.